Hi viewers, welcome to our channel. భారతదేశం అంటే సనాతన ధర్మమే కాదు, హిందువులనే కాదు, ఇక్కడ ఎన్నో దాగి ఉన్న రహస్యాలు ఉన్నాయి. తెలియని అంతు చిక్కని ఎన్నో రహస్యాలు మనతో దాగి ఉన్నాయి. అయితే భారతదేశంలో అలాంటి గ్రామాల గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. kuldhara గ్రామం రాజస్థాన్ జైసల్మేర్ సమీపంలోని kuldhara గ్రామం పదమూడవ శతాబ్దంలో స్థాపించబడింది. పాలివార్ బ్రాహ్మణులు నివసించిన ఈ గ్రామం పంతొమ్మిదవ శతాబ్దంలో అకస్మాత్తుగా ఖాళీ అయింది. స్థానిక కథనాల ప్రకారం గ్రామస్తులు ఒక రాత్రిలోనే గ్రామాన్ని విడిచిపెట్టి వెళ్లిపోయారు. ఈ గ్రామం ఇప్పుడు పర్యాటకులకు ఆకర్షణీయంగా మారింది. మరొకటి వచ్చి మలానా గ్రామం. హిమాచల్ ప్రదేశ్ కుల్లు లోయలోని మలానా గ్రామం తన ప్రత్యేక సంస్కృతి, భాష మరియు నియమాలతో ప్రసిద్ధి చెందింది. ఇక్కడి ప్రజలు కనాషి అనే ప్రత్యేక భాషను మాట్లాడతారు. బయట వారు గ్రామస్తులను లేదా వారి వస్తువులను తాకడం నిషిద్ధం. ఈ గ్రామం తన సొంత స్వతంత్రతను గౌరవంగా భావిస్తూ ఉంటుంది. అలాగే మూడవది లాంగ్జా గ్రామం. ఇది హిమాచల్ ప్రదేశ్ స్పిటి లోయలోని లాంగ్జా గ్రామం ఫాసిల్ విలేజ్గా ప్రసిద్ధి. ఇక్కడ రెండు వందల మిలియన్ల సంవత్సరాల క్రితం జీవించిన సముద్ర జీవుల అవశేషాలు లభిస్తాయి. ఈ గ్రామం సముద్ర మట్టానికి పద్నాలుగు వేల ఐదు వందల అడుగుల ఎత్తులో ఉంది. నాలుగవది కుర్డీ గ్రామం, గోవా. గోవాలోని కుర్డీ గ్రామం సాలోలిం డ్యాం నిర్మాణం కారణంగా నీట మునిగింది. ప్రతి సంవత్సరం వేసవిలో నీటి మట్టం తగ్గినప్పుడు ఈ గ్రామం మళ్లీ బయటపడుతుంది. ఈ సమయంలో గ్రామస్తులు తమ పాత నివాసాలను సందర్శించడానికి వస్తూ ఉంటారు. ఐదవది కోడిహిని గ్రామం, కేరళ. మలప్పురం జిల్లాలోని కోడిహిని గ్రామం ట్విన్స్ విలేజ్గా ప్రసిద్ధి. ఇక్కడ జంట పిల్లల జనన రేటు అత్యధికంగా ఉంది. ఈ వింతకు శాస్త్రవేత్తలు కూడా ఇంకా సరైన కారణాన్ని ఇప్పటికీ కనుగొనలేదు. ఆరవది శని సిగ్నాపూర్, మహారాష్ట్ర. అహ్మద్ నగర్ జిల్లాలోని శని సిగ్నాపూర్ గ్రామంలో ఇళ్లకు తలుపులుండవు. ఇక్కడి ప్రజలు శని దేవునిపై అపార విశ్వాసం కలిగి ఉంటారు. చోరులు జరగవని నమ్మకం ఇక్కడ. లాంగ్వా గ్రామం ఏడవది. ఇది నాగాలాండ్లో ఉంది. నాగాలాండ్లోని లాంగ్వా గ్రామం భారతదేశం మరియు మయన్మార్ సరిహద్దుల్లో ఉంది. ఇక్కడి కొన్ని ఇళ్లు రెండు దేశాల్లో విస్తరించి ఉన్నాయి. గ్రామస్తులు ద్వంద్వ పౌరసత్వం కలిగి ఉంటారు. ఎనిమిదవది జాటింగా గ్రామం. ఇది అస్సాంలో ఉంది. అస్సాంలోని జాటింగా గ్రామం పక్షుల ఆత్మహత్యల కోసం ప్రసిద్ధి. ప్రతి సంవత్సరం సెప్టెంబర్ నుండి నవంబర్ మధ్య పక్షులు రాత్రి సమయంలో గ్రామంలోకి వచ్చి మరణిస్తాయి. ఈ వింతకు శాస్త్రీయ కారణాలు కూడా ఇంకా పూర్తిగా అర్థం కాలేదు. తొమ్మిదవది లేపాక్షి, ఆంధ్రప్రదేశ్. అనంతపురం జిల్లాలోని లేపాక్షి గ్రామం తన శిల్పకళ మరియు హ్యాంగింగ్ పిల్లర్ కోసం ప్రసిద్ధి. ఈ స్తంభం నేలతో సంపర్కం లేకుండా వేలాడుతూ ఉంటుంది. ఇది శిల్పకళ నైపుణ్యానికి ఉదాహరణగా నిలుస్తుంది. ఇలా ఈ గ్రామాలు భారతదేశం యొక్క విశిష్టతను, ఎన్నో వింతలు, విన్యాసాలను, అన్వేషించని అద్భుతాలను ప్రతిబింబిస్తున్నాయి.
పర్యాటకులు ఈ గ్రామాలను సందర్శించి అసలు అక్కడ ఏం జరుగుతుంది అని చెప్పేసి ఎంతో ఆతృతగా వస్తూనే ఉంటారు.
శ్రీ మోదకొండమ్మ తల్లి జ్యోతిష్యాలయం స్త్రీ పురుష వశీకరణం, లక్ష్మీ వశీకరణం, ఇంకా స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా వాక్సిద్ధి, మంత్రసిద్ధి పొందిన ధనప్రాప్తి వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ మంజునాథ గారు. శ్రీ మోదకొండమ్మ తల్లి జ్యోతిష్యాలయం.